జగదేవ్పూర్ గ్రామానికి చెందిన BRS సీనియర్ నాయకులు మారుతి వెంకట నరసింహారెడ్డి అనారోగ్యానికి గురై ఇబ్బంది పడుతున్నారన్న విషయం తెలుసుకున్న రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి మంగళవారం వెంకట నరసింహారెడ్డిని పరామర్శించారు. అంతకుముందు గ్రామానికి చెందిన మాజీ కోఆప్షన్ సభ్యుడు బషీర్ ఖాజా కుటుంబాన్ని పరామర్శించారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎవరూ అధైర్యపడవద్దని, కార్యకర్తలకు బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఆయనతో పాటు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పనిగట్ల శ్రీనివాస్ గౌడ్, తాజా మాజీ ఎంపీటీసీ కవితా శ్రీనివాస్ రెడ్డి, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు నాగరాజు, నాయకులు వెంకట్రెడ్డి, కొత్త వేణుగోపాల్ రెడ్డిలు ఉన్నారు.
కరోనా ఇంజక్షన్. అప్పుడు డాక్టర్ చెప్పిండు నీకు బ్లడ్ క్లాట్ అయిపోయింది.